కేంద్ర స్కీమ్ సుకన్య సమృద్ధి మరో మైలురాయి. ఆడపిల్లలకు 72 లక్షలు వస్తాయి. ఎలా పొందాలంటే అక్కడ పిల్లల ఉన్నత చదువులు, పెళ్లి కోసం పెద్ద మొత్తంలో డబ్బులు అందించేందుకు కేంద్ర ప్రభుత్వం సుకన్య సమృద్ధి యోజన తీసుకొచ్చిన సంగతి తెలిసింది. ఈ పథకానికి మంచి ఆదరణ లభిస్తుంది. అయితే ఈ స్కీమ్ లాంచ్ చేసిన నేటికి 11 ఏళ్లు పూర్తయ్యాయి. ఈ క్రమంలో అమ్మాయి పెళ్లి నాటికి 72 లక్షలు ఇచ్చేందుకు ఏం చేయాలి, ఎలా పొందాలి అనే వివరాలు తెలుసుకుందాం. ఆడపిల్ల పేరుపై పెట్టుబడి పెట్టి వారి ఉన్నత చదువులు, పెళ్లి కోసం పెద్ద మొత్తంలో చేతికి డబ్బులు అందించేలా రూపొందించిన సుకన్య సమృద్ధి యోజన మరో మైలురాయిని చేరుకుంది. ఈ స్కీమ్ లాంచ్ చేసి నేటికి 11 సంవత్సరాలు పూర్తయ్యాయి. సుకన్య యోజనను బేటీ బచావో బేటీ పడావో క్యాంపెయిన్లో భాగంగా 2015 జనవరి 22వ తేదీన కేంద్రంలోని ఎన్డీఏ సర్కార్ లాంచ్ చేసింది. ఆడపిల్లల భవిష్యత్తుకు ఆర్థిక భరోసా కల్పించడమే లక్ష్యంగా ప్రభుత్వం అందిస్తున్న చిన్న మొత్తాల పొదుపు పథకం ఇది. 11 వసంతాలు పూర్తి చేసుకున్న క్రమంలో ఈ స్కీమ్ ద్వారా 72 లక్షలు అందుకోవడం ఎలా అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. సుకన్య సమృద్ధి యోజనలో చేసే పెట్టుబడులపై కేంద్ర ప్రభుత్వం వడ్డీ చెల్లిస్తుంది. ప్రస్తుతం ఈ స్కీమ్పై 8.20% వడ్డీ అందిస్తున్నారు. ప్రతి 3 నెలలకు ఒకసారి వడ్డీ రేటును సమీక్షిస్తారు. ఇది లో రిస్క్ డిపాజిట్ స్కీము. కేంద్ర ప్రభుత్వ గ్యారంటీ ఉంటుంది. ఇందులో వడ్డీని ప్రతి నెల లెక్కిస్తారు. అయితే ఆర్థిక సంవత్సరం ముగిసిన తర్వాత వడ్డీని అసలుకు కలుపుతారు. అయితే దీంతో ప్రతి ఏటా వడ్డీ పైన వడ్డీ జనరేట్ అవుతుంది. ఆదాయ పన్ను చట్టం 1961లోని సెక్షన్ 80 కింద పన్ను మినహాయింపులు సైతం క్లెయిమ్ చేసుకునేందుకు ఈ స్కీము అర్హత ఉంటుంది. అయితే పాత పన్ను విధానం ఎంచుకున్న ట్యాక్స్ పేయర్లకు మాత్రమే ఈ బెనిఫిట్ ఉంటుంది. సుకన్య సమృద్ధి యోజనలో ఒక ఆర్థిక సంవత్సరంలో కనీస పెట్టుబడి 250గా ఉండగా గరిష్టంగా 1.50 లక్షలుగా నిర్ణయించారు. 1.50 లక్షలు ఒకేసారి లంసమ్ విధానంలో లేదా విడతల వారీగా సుకన్య సమృద్ధి యోజన ఖాతాకు జమ చేయవచ్చు. 15 సంవత్సరాల పాటు ఇందులో ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. అకౌంట్ తెరిచినప్పటి నుంచి 21 ఏళ్ల తర్వాత మెచ్యూరిటీ ఉంటుంది. మరి ఏడాదికి 1.50 లక్షలు ఇన్వెస్ట్ చేస్తే మెచ్యూరిటీ తర్వాత ఎంత వస్తుంది అనేది, ఒక వ్యక్తి తనకు కూతురు పుట్టిన వెంటనే సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ తెరిచి ప్రతి సంవత్సరం 1.50 లక్షలు జమ చేశాడు అనుకుందాం. పాపకు 20 సంవత్సరాలు వచ్చిన తర్వాత మెచ్యూరిటీ 15 సంవత్సరాల పాటు ఏడాదికి 1.50 లక్షలు చెల్లించాల్సి ఉంటుంది. అంటే 6 సంవత్సరాల పాటు ఎలాంటి చెల్లింపులు లేకుండానే వడ్డీ వస్తుంది. ప్రస్తుతం ఇందులో 8.20% వడ్డీ ఇస్తున్నారు.
మొత్తం డిపాజిట్ 22,50,000 అవుతుంది. దీనిపై వడ్డీ 49,32,119 వస్తుంది. అంటే మొత్తం 71,82,119 వస్తాయి. అయితే ఈ మేరకు మెచ్యూరిటీ సొమ్ము రావాలంటే ప్రతి సంవత్సరం ఏప్రిల్ 1 నుంచి 5 తేదీ లోపు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు నెలకు 12,500 చెల్లిస్తే మెచ్యూరిటీ తర్వాత చేతికి 69.33 లక్షలు వస్తాయి. ఈ విధంగా సుకన్య సమృద్ధి యోజనని ఆడపిల్లల తల్లిదండ్రులు తప్పనిసరిగా పొదుపు చేసి మరి వారి చదువు, వివాహాలకు ఉపయోగించుకోవచ్చు. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబం.